Breaking news. Telangana రాష్ట్రంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇస్తూ Speaker Gaddam Prasad కుమార్ మాట్లాడారు. అయితే దీనిపైన ఈరోజు Supreme Court లో విచారణ జరగనుంది. Supreme Court Gaddam Prasad గారికి ఇచ్చిన గడువు ఈ రోజుతో ముగియనుండడంతో Supreme Court లో ఈరోజు విచారణ జరగనుంది. పార్టీ మారిన మొత్తం 10 మంది ఎమ్మెల్యేలపై Supreme Court ఈరోజు ఏం తీర్పు చెప్పనుంది అనేది ఉత్కంఠంగా మారింది. ముఖ్యంగా గడ్డం ప్రసాద్ ఇచ్చిన ఏదైతే క్లీన్ చీట్ పైన ఈరోజు Supreme Court ఎలాంటి తీర్పు ఇచ్చే అవకాశం ఉంటుంది, ఆయనను సమర్థిస్తుందా లేదు అంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తుందా అనేది ఇప్పుడైతే చాలా ఉత్కంఠంగా నెలకొంది. ముఖ్యంగా Supreme Court 3 నెలల ముందే దాదాపు 3 నెలల గడువు అయితే Supreme Court Gaddam Prasad గారికి ఇచ్చింది. ఆ తర్వాత 1 మంత్ ఎక్స్ట్రా కావాలన్నారు. ఎక్స్ట్రా కూడా ఆ స్పీకర్కి అయితే Supreme Court వెసులుబాటు కల్పించింది. ఆ తర్వాత 5గురు ఎమ్మెల్యేలను విచారించిన గడ్డం ప్రసాద్ గారు వారికైతే క్లీన్ చిట్ ఇచ్చారు. ఆ తర్వాత మరో 3 మంది ఎమ్మెల్యేలను విచారించి వారిపైన కూడా క్లీన్ చిట్ ఇచ్చారు. ఇక ఫైనల్గా కడియం శ్రీహరి వ్యవహారం కూడా ఆయనకు కూడా క్లీన్ చిట్ ఇచ్చారు. ఇక దానం నాగేందర్ ఒక్కరికి మాత్రమే ఆయన గడువు కోరడంతో ఆయన విషయాన్ని మాత్రం పెండింగ్లో పెట్టారు. అయితే గతంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇప్పుడు మేము పార్టీ మారలేదని చెబుతా ఉన్నారు. గతంలోనే పోచారం శ్రీనివాస్ రెడ్డి రాహుల్ గాంధీని కలిసి ఆయనతో కరచాలనం చేసుకొని తర్వాత అక్కడ ప్రెస్తో మాట్లాడారు. అంటే ఢిల్లీలోని మీడియాలో చిట్చాట్ చేస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. రాహుల్ గాంధీని కలవడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోనే పార్టీ మారినట్లు ఆయన ఒప్పుకున్నారు. దానికి సంబంధించి కూడా ఆయన మాట్లాడారు. ఆ తర్వాత ఇప్పుడు జరుగుతున్న ఈ వ్యవహారంలో పార్టీ మారలేదు అని చెప్పేసి ఆయన స్పీకర్కు లేఖ రాయడము, ఆ తర్వాత స్పీకర్ దాన్ని ఆమోదించి ఆయనకు క్లీన్ చీట్ ఇవ్వడం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి తర్వాత అంతే హాట్ టాపిక్గా మారిన వ్యక్తి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. కడియం శ్రీహరి గారు గత చాలా రోజులుగా దానిపైన మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. నేను పార్టీలోనే ఉన్నాను అన్నారు. కానీ తీరా చూస్తే తను పార్టీ మారలేదు అంటున్నారు. అయితే గతంలో కడియం శ్రీహరి గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి Volga times screen పై చూడొచ్చు.
ఈ సంవత్సరంన్నర క్రితం నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను. మీ ముందుకు వచ్చి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పాను. మీరు నమ్మకంతో నాకు ఓటేసి గెలిపించారు. నేను గెలిచిన పార్టీ అధికారంలోకి రాలేదు, కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీని ఎట్లా నిలబెట్టుకోవాలి, ఈ గ్రామాలు ఎట్లా బాగుపడాలి, ఈ నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి చెందాలని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు స్వయంగా పిలిచి, అన్న మీరు మా పార్టీలోకి రండి, ప్రభుత్వంలోకి మీ ప్రభుత్వానికి మీ అనుభవం అవసరం, మీ నియోజకవర్గ అభివృద్ధిని మీరు ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా చేద్దామని చెప్పి వారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అండ ఉంటేనే, ప్రభుత్వ సహకారం ఉంటేనే అభివృద్ధి చేయగలుగుతామని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నది. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు స్వయంగా పిలిచి, అన్న మీరు మా పార్టీలోకి రండి, ప్రభుత్వంలోకి.
చూసాం కదా, ఆయన చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, నియోజకవర్గ అభివృద్ధి కోసం అధికారంలో ఉన్న పార్టీలోకి చేరడంలో తప్పులేదు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందాలి అంటే అభివృద్ధి చేయాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం అండ ఉండాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలోకి చేరాను. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కూడా సంవత్సరం పూర్తి అయిందని చెప్పేసి కడియం శ్రీహరి గారి మాటల్లో చాలా క్లియర్గా విన్నాము. కానీ ఇప్పుడు మాత్రం ఆయన ప్లేట్ పూర్తిగా ఫిరాయించారు. కంప్లీట్గా తాను కాంగ్రెస్ పార్టీలోకి చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నాను అని చెప్పేసి స్పీకర్కి అయితే ఆయన లేఖ రాశారు. దాన్ని స్పీకర్ గారు సైతం ఆమోదించారు. ఇక్కడే హాస్యాస్పదంగా ఉంది రాజకీయాలు అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు, రాజకీయ నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ పార్టీ కూడా దీనిపైన స్పందించింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సైతం దీనిపైన స్పందిస్తూ ఇది ప్రజాస్వామ్యం హత్య అన్నట్లు ఆయన అభివర్ణించారు. ప్రజాస్వామ్యం బద్ధంగా ఎన్నుకోబడిన 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ కండువా కప్పుకొని వారు బహిరంగంగా ప్రకటనలు చేశారు, ప్రచారాలు చేశారు. అయినప్పటికీ స్పీకర్ మాత్రం వారు కాంగ్రెస్ పార్టీలోకి చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు అని చెప్పేసి ఎలా తీర్మానిస్తారు? ఇది నిజంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే అని చెప్పేసి కిషన్ రెడ్డి గారు అయితే చాలా ఆగ్రహంతో మాట్లాడారు. నిజంగా బీజేపీ ప్రభుత్వం, ఒకవేళ బీజేపీ పార్టీ మాత్రం ఇలా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను ఎంకరేజ్ చేయదు. పార్టీ మారాలి అనుకుంటే తమ ఏ పార్టీపై గెలిచారో, ఏ టికెట్పై గెలిచారో దానికి రాజీనామా చేసి బీజేపీ పార్టీలోకి వచ్చి మరొకసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలని చెప్పేసి బీజేపీ నిబంధనలు పెట్టింది అని చెప్పేసి ఆయనకు ఆయన వత్తాసు పలుకునే మాటలు మాట్లాడారు. అయితే గతంలో ప్రస్తుతం మునుగోడు ఎమ్మెల్యే బీజేపీలోకి మారినప్పుడు ఆయన పదవికి రాజీనామా చేయడము, ఆ తర్వాత ఈటల రాజేందర్ విషయంలో కూడా ఆయన పార్టీ మారాల్సిన అవసరం వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి అక్కడ హుజురాబాద్లో ఆయన కంటెస్ట్ చేసి మరీ గెలిచారు. కాబట్టి బీజేపీ పార్టీలో ఇలాంటి నియమాలు ఉంటాయని చెప్పేసి ఆయన అయితే చెబుతూనే స్పీకర్ తీసుకున్న నిర్ణయం అనేది ఇది ఒక ప్రజాస్వామ్య క్యూనిగా, ప్రజాస్వామ్య హత్యగా, అసలు ప్రజాస్వామ్యాన్ని అబాస్పాలు చేస్తూ ఉన్నారు, నవ్వుల పాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి కిషన్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అలాగే బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఇదే విషయాన్ని చెబుతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్గా ఒక వ్యూహాత్మకంగానే ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. ఇక ఉప ఎన్నిక అనివార్యం అనుకున్న ఈ సందర్భంగా ఉప ఎన్నికలు ఉండకుండా చేసేందుకే ఒక ప్లాన్ ప్రకారము దీంట్లో ఉన్న ఈ చట్టంలో ఉన్న లొసుగులను ఏర్పాటు చేసుకొని, లొసుగులను చూసుకొని మాత్రమే ఈ విధమైన తీర్పును ఇవ్వడం అనేది ఇది నిజంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమని ఇటు బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నేతలు కూడా, ముఖ్య నేతలు కూడా చెబుతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ స్పీకర్ గారి నిర్ణయం పైన ఈరోజు Supreme Court లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నది, తీర్పు చెప్పే అవకాశం ఉంటుంది. మరి ఆ తీర్పులో ఎలాంటి విషయాలను ప్రస్తావిస్తారు, అసలు స్పీకర్ నిర్ణయాన్ని Supreme Court సమర్థిస్తుందా లేదా అనేది ఇప్పుడు ఉత్కంఠంగా నెలకొంది. ఇక దానం నాగేందర్ విషయం అయితే ఇప్పటికీ అనేది క్వశ్చన్ మార్క్ గానే కనిపిస్తా ఉన్నది. ఇప్పటి వరకైతే దానం నాగేందర్ గారిని రక్షించే ఏ ఒక్క నిబంధన అంటే ఏ ఒక్క అంశం కూడా కాంగ్రెస్ పార్టీ దగ్గర లేకపోవడంతో ఆయన మరికొంత సమయం కాలము అంటే మరికొంత సమయం ఆయన గడువు కోరడము, దానికి స్పీకర్ ఓకే అని చెప్పడము, ఆ తర్వాత జరిగే తర్జన భర్జన అనేది ఇంకొక 10-15 రోజుల గడువు ఉన్నది కాబట్టి దానం నాగేందర్ విషయం ఇప్పుడిప్పుడే ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆయన పార్టీ మారిన విషయము ఎవరు చెప్పినా చెప్పకపోయినా అవి ధృవీకరించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకంటే ఆయన కంటోన్మెంట్ ఎంపీగా పోటీ చేశారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీపై పోటీ చేశారు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఆయన పదవిపై అనర్హత పడే అవకాశం ఉంటుంది. దానికన్నా ముందే ఆయన రాజీనామా చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఖచ్చితంగా తాను రాజీనామా చేస్తే మాత్రం ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఆయన పోటీ చేస్తారా, లేదంటే మరేదైనా ఎమ్మెల్సీ పదవి లాంటిది తీసుకొని మంత్రి పదవి చేపట్టే అవకాశం ఉంటుందా అన్న చర్చ కూడా గత 2 నెలలుగా జోరుగా సాగుతూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ దానం నాగేందర్ విషయాన్ని పక్కన పెడితే మిగతా 9 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అలాగే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, బాన్సువాడ శ్రీనివాస్ రెడ్డి, అలాగే కాలె యాదయ్య, వీరితో పాటు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ, వీరంతా ఖచ్చితంగా పార్టీ మారలేదు మేము అని చెప్పేసి ఆ స్పీకర్ను కోరడము, స్పీకర్ కూడా వీరికి తీర్పు ఇవ్వడం అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో వివాదాస్పదంగా మారింది. అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు చాలామంది టీడీపీ ఎమ్మెల్యేలు పార్టీలోకి మారడము, పార్టీలోకి మారిన తర్వాత పార్టీ వారికి మంత్రి పదవులను కూడా కట్టబెట్టింది. ఈ నేపథ్యంలో అటు ఎవరైతే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారో ఆయన, కొండా సురేఖ, వీరికి సంబంధించిన అంశాలను కూడా ఇటు బీజేపీ అలాగే కాంగ్రెస్ నేతలు అయితే బీఆర్ఎస్ను అడుగుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి అసలు ఇలాంటి ఒక నీతి వ్యాఖ్యలు చెప్పే హక్కే లేదు, బీఆర్ఎస్ పార్టీయే కదా ఈ ఫిరాయింపులకు తెరలేపింది అన్నట్లయితే బీఆర్ఎస్ పార్టీని వారు నిలదీస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీయే అంటే దొంగ దొంగ దొంగనే దొంగ అన్నట్టుంది బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఈ నీతి వ్యాఖ్యలు చూస్తుంటే అన్నట్లయితే ఇటు కాంగ్రెస్ శ్రేణులు అలాగే బీజేపీ శ్రేణులు అయితే బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ అధికార ప్రతినిధులు మాత్రం అప్పుడు ఏం చేశారు, అప్పుడు లేదా మీకు తెలివి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Supreme Court లో కేసు వేసి కొట్లాడుతున్నారు కదా, అప్పుడు మీ తెలివి ఏమైంది? ఏకంగా కాంగ్రెస్ ఎల్పీనే బీఆర్ఎస్ పార్టీలో కలిసింది కదా, అప్పుడు మీ తెలివి ఏమైందని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ శ్రేణులు అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయం అనేది ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లోనే హాట్ టాపిక్గా మారింది. ఖచ్చితంగా స్పీకర్ తీసుకోవాల్సిన నిర్ణయాలు అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. స్పీకర్ సొంతంగా తన నిర్ణయాలు తీసుకున్నారు, ప్రభుత్వానికి ఎలాంటి ప్రమేయం లేదు, సీఎంకి ఎలాంటి ప్రమేయం లేదు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కానీ స్పీకర్ తీసుకున్న నిర్ణయం అయితే ఖచ్చితంగా ఇది వివాదాస్పదానికి దారితీసేలా కనిపిస్తూ ఉన్నది. ఇక స్పీకర్ తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మచ్చ వచ్చేలా ఉన్నదని చెప్పేసి ఇటు విపక్షాలు ఇటు విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. చూడాలి మరి దీనిపై Supreme Court ఎలాంటి తీర్పిస్తుంది. మరి Supreme Court తీర్పిచ్చిన తర్వాత స్పీకర్ గారి పరిస్థితి ఏంటి, ఇక దానం నాగేందర్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారి పరిస్థితి ఏంటి అనేది రాబోయే రోజుల్లో తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది.